ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు తన కుటుంబ సభ్యులతో తన 9 సంవత్సరాల మనవడు నారా దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం ఉదయం 8:10 Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. ప్రతిసారిలానే మహద్వారం ద్వారా కాకుండా VIP queue complex, Vaikuntham -1 ద్వారా ఆలయంలో ప్రవేశించడం ఆయన అనుసరించే విధానం అన్నట్లు మరోసారి నిరూపితమైంది. శ్రీవారి దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేదపండితులు CM Chandrababu కుటుంబానికి వేదాశీర్వాదం అందించారు. TTD chairman BR Naidu, EO Shyamalarao ముఖ్యమంత్రి కుటుంబానికి శ్రీవారి ప్రసాదాలు, శేషవస్త్రాలు అందజేశారు. అనంతరం ఉదయం 9:28 Chandrababu Naidu గారు కుటుంబం ఆలయం నుండి బయటకు వచ్చారు. Tirumala లో భక్తులకు నిరంతరం అన్నప్రసాద వితరణ జరిగే తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి CM Chandrababu తన మనవడు నారా దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా భారీ విరాళం అందించారు. ఈ అన్నదాన సత్రంలో ఒకరోజు భోజన ఖర్చు 44 లక్షలు అవుతుంది. ఈ మొత్తాన్ని చంద్రబాబు TTD కి విరాళంగా అందించడంతో నారా దేవాన్ష్ పేరును TTD అధికారికంగా ప్రకటించింది. అనంతరం మీడియాతో మాట్లాడిన CM Chandrababu, భక్తులకు తన కుటుంబ సమేతంగా అన్నప్రసాదం వడ్డించడం తనకు అత్యంత ఆనందాన్ని కలిగించిందని అన్నారు. Tirumala లో యాత్రికులకు అన్నదానం కొనసాగించేందుకు దాతల సహకారం ఎంతో అవసరమని ఆయన పేర్కొన్నారు.
ప్రతిరోజు ఎంతోమంది భక్తులు వచ్చి అన్నదానం ట్రస్ట్కి డొనేట్ చేస్తున్నారు. లేకపోతే ఆ రోజుకి వాళ్ళే విరాళాలు ఇచ్చి నిర్వహించే పరిస్థితికి వచ్చారు. ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం. ఇది శాశ్వతంగా జరుగుతుంది. ఈ సందర్భంగా మేము అక్కడికి వచ్చినప్పుడు కాంట్రిబ్యూట్ చేయడమే కాకుండా నేరుగా అక్కడ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి అన్నం వడ్డించినప్పుడు ఉండే తృప్తి ఎలకట్టలేనిది. అందుకనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సర్వ్ చేశాం. మేము సర్వ్ చేయడమే కాకుండా భావితరాలకు కూడా గుర్తు చేసుకునే విధంగా సంస్కారాన్ని నేర్పిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనం బాగుండడం కాదు, సమాజ హితం కోసం అందరం పనిచేయాల్సిన అవసరం.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsNow ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.